Hi everyone, welcome to latest updates. ఇవాల్టి వీడియో ఈరోజు మార్కెట్లో బంగారం ధర ఎలా ఉందో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తే మీకు డీటెయిల్గా అర్థమవుతుందన్నమాట. బంగారం ధర కేవలం యాభై వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమేనంటండి. ఇది చాలా బంపర్ ఆఫర్ అనమాట. ఆ వివరాలు ఏంటో, ఆ విశేషాలు ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం పదండి. గత కొన్ని రోజులుగా బంగారం రేట్లలో భారీ ఊగిసలాట కనిపిస్తోంది. మరి ఈరోజు గోల్డ్ రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం పదండి. ఈ ఏడాది బడ్జెట్ తర్వాత బంగారం తగ్గుతూ వస్తోంది. వరుస రోజుల్లో కుప్పకూలుతూ పసిడి ప్రియులను ఆకర్షిస్తోంది. శ్రావణ మాసం వేళ పసిడి ధరల్లో తగ్గుదల కనిపించడంతో మహిళలు చాలా ఖుషీ ఖుషీగా హ్యాపీ హ్యాపీగా ఉన్నారండి. అంటే శ్రావణ మాసంలో మహిళలు ఎంతో కొంత బంగారం కొంటూ ఉంటారు కదా వరలక్ష్మి వ్రతం సందర్భంగా. చక్కగా మహిళలు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారండి. గత కొన్ని రోజులుగా బంగారం రేట్లలో భారీ ఊగిసలాట కనబడుతోంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు బంగారం రేట్లో ఎటువంటి మార్పు లేనప్పటికీ ఈ రేట్లు జనాన్ని షాపుల బాట పట్టిస్తున్నాయి. నేడు హైదరాబాద్ నగరంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఐదు వందలుగా ఉంది. ఇంకొక వారం రోజుల్లో మనకి శ్రావణ శుక్రవారం కాబట్టి మహిళలందరూ మనకి గోల్డ్ షాపుల ముందు క్యూ కడుతున్నారండి. అసలు గోల్డ్ షాపులు అయితే ఖాళీయే ఉండట్లేదు అనమాట. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బైకి చేరింది. గత నెలలో డెబ్బై ఐదు వేల మార్క్ టచ్ చేసిన గోల్డ్ ఇప్పుడు డెబ్బై వేల మార్కు కిందకి దిగి రావడం చాలా విశేషం అన్నమాట. ఇక ఎనిమిది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ చూస్తే కేవలం యాభై వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉందండి. అంటే కాసు బంగారం యాభై వేల ఎనిమిది వందల రూపాయలకి వస్తుందన్నమాట. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఆరు వందల యాభైగా ఉంది. అలాగే twenty four carats ten grams gold ధర అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవైకి చేరింది. వాణిజ్య రాజధాని ముంబైలో చూస్తే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ పది గ్రాముల బంగారం ధర అరవై మూడు వేల ఐదు వందలుగా ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర అరవై తొమ్మిది వేల రెండు వందల డెబ్బైగా ఉంది. ఇదండి ఇవాల్టి బంగారం ధరలు. మరి మీరు కూడా ఎంతో కొంత కొనాలనుకుంటే కనుక వెంటనే కొనేసేయండి. అలాగే ఒక్కసారి మనం వెండి ధరను కూడా చూద్దామండి. మరోవైపు వెండి ధరలో కూడా కీలక మార్పులు కనిపిస్తున్నాయి. వెండి ధరలు కూడా బంగారంతో పాటు నేలచూపులే చూస్తున్నాయి. సిల్వర్ రేటు ఒక్కసారిగా భారీగా పతనమైంది. ప్రస్తుతం హైదరాబాద్లో కేజీ వెండి యాభై ఆరు వేల ఐదు వందలుగా లభిస్తోందండి. ప్రస్తుతం మనకి వెండి ఎనభై ఆరు వేల రూపాయల వరకు ఉందన్నమాట. ప్రస్తుత రేంజ్ నుంచి బంగారం వెండి ధరలు మళ్ళీ పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి ఎగబడుతున్నారనమాట. మళ్ళీ బంగారం వెండి ధరలు పెరిగే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. నిపుణులు అయితే కొని పెట్టుకోవడం మంచిదని చెప్తున్నారనమాట. పసిడి ధరలు తగ్గిన ప్రతిసారి కొనడం మంచిదని ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నారు. లాంగ్ టర్మ్లో చూస్తే గోల్డ్పై పెట్టుబడి పెట్టడం లాభదాయకమని, రానున్న కొన్ని రోజుల్లోనే గోల్డ్ రేట్లు లక్ష రూపాయలు కూడా డే దాటే అవకాశం ఉందని చెప్తున్నారు. మనకి పది గ్రాముల బంగారం ధర లక్ష వరకు వెళ్ళినా కానీ ఆశ్చర్యపోవక్కర్లేదండి. ఇప్పుడు మనకి తగ్గింది కాబట్టి ఎంతో కొంత కొనుక్కుంటే మనం సేఫ్ అవుతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఇవాళ బంగారం ధరలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.